చూడండి ఫ్రెండ్స్, మనకైతే హైదరాబాద్ నుంచి అయితే వచ్చినాడు అన్న. అయితే ప్యూర్ శైవాల్ అయితే ఒకటి తీసుకున్నాడు. ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళ మీద ఉంది. ఎంతగా తీసుకున్నాడు, ఎక్కడి నుంచి వచ్చినాడు, అసలు ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత ఉంది కూడా ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు మురళి.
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 ఎక్కడి నుంచి వచ్చినారు?
నేను పటాన్చెరు నుంచి వచ్చాను.
పటాన్చెరు నుంచి వచ్చినారు, హైదరాబాద్ నుంచి. అంటే పటాన్చెరు అంటే పటాన్చెరు.
హైదరాబాద్, పటాన్చెరు హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఇది ఆ శైవాల్ ఆవు కొన్నా అన్న?
అవును, కొన్నా అన్న.
ఎన్ని పళ్ళ మీద ఉంది?
నాలుగు పళ్ళ మీద ఉందన్న.
నాలుగు పళ్ళ మీద. చూసుకోవచ్చు. ఆవు కూడా చూపెడుతున్నా ఒకసారి. సైజు మంచిగా ఉంది, వజన కూడా మంచిగా ఉందండి. చూడండి ఆవు అయితే. ఎంత రేటుకి కొన్నారన్న?
నేను తొంభై ఒక వెయ్యి కొన్నా అన్న. ఇది
తొంభై ఒక్క వెయ్యి కొన్నారు. ఎవరు ఇప్పించినారు?
అన్ని ఇప్పించినాడు.
సందీప్ అన్న ఇప్పించినాడు. చూసుకోవచ్చు, మీకు తొంభై ఒక వేలకి అయితే కొన్నాడు. నాలుగు సార్లు అయితే పర్ఫెక్ట్ చెక్ చేసుకున్నారా?
చెక్ చేసామన్న, పర్ఫెక్ట్గా ఉన్నాయి.
చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ చెక్ చేసినాడు.
చెక్ చేసాం.
చూసుకోవచ్చు, అన్న అయితే కొన్నాడు. మనకి చెక్ చేసుకున్నాడు. దారాలు కూడా చూసుకోవచ్చు, దారాలు కూడా ఎట్లా వస్తున్నాయో, గన్నులు వస్తున్నాయి, లూజ్గా ఉన్నాయి, మంచిగా ఉంది. పిండుతున్నాడు చూడండి దారాలు కూడా. ఇంకోటి పిండి ఏం కావాలి పిండి చూసుకోవచ్చు. మనకి నాలుగు దారాలు కూడా మంచిగా వస్తుంది చూడండి. ఆవు అయితే ఇది బ్రీడ్ ఏం చెప్పినారు అన్న?
సైబాల్ అన్న, ఇది ప్యూర్ సైబాల్.
సైవాల్. నీకు ఇప్పుడు ఫామ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి?
నా దగ్గర మూడు ఆవులు ఉన్నాయి అన్న.
మూడు ఆవులు. బర్రెలు ఉన్నాయి?
బర్రెలు నలభై బర్రెలు ఉన్నాయి.
నలభై బర్రెలు ఉన్నాయి. అన్న అయితే ఆ సైవాల్ ఆవు అయితే ఇష్టపడి తీసుకున్నాడు. ఫస్ట్ లాక్టేషన్లో.